హాయ్, నేను మీ బాలు కాయితి సిరిసిల్ల. ఈరోజు మనం దుబాయ్లో ఉన్నాం. ట్వంటీ సిక్స్త్ తెలుగు అసోసియేషన్ వారు మన బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ న్యూ డాన్ ప్రైవేట్ స్కూల్లో ఇక్కడ బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ బతుకమ్మ ప్రిపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి, తెలంగాణ నుంచి మంచి ఫోక్ సింగర్స్ లావణ్య గారు, ప్రభా గారు వచ్చారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ బతుకమ్మ వేడుకలు ఎట్లా నిర్వహించబోతున్నారో మనం తెలుసుకుందాం. ఇప్పుడు హాయ్ అండి. తెలంగాణ నుంచి ప్రభ అనేక పాటలు పాడి మంచి ట్రెండింగ్లో ఉంది ప్రభ. అలాగే లావణ్య గారు, నేను చెప్పడం కంటే వాళ్ళతోనే వాళ్ళ పరిచయం వాళ్ళతో నేను చేసుకుందాం మన Balagam Tv ప్రేక్షకుల కోసం. ప్రభా, ఎప్పుడు వచ్చారు చెప్పు, నీ పాటలు ఏమున్నాయి, అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఎవరు పిలిచారమ్మా,
నిన్న వచ్చినామన్న మేము బతుకమ్మ సెలబ్రేషన్ కోసం వచ్చినాం అనమాట. అది తెలుగు అసోసియేషన్ యుఏఈలోని ఏకైక సంస్థ. సో అన్న వాళ్ళు పిలిచిరనమాట. చాలా ఘనంగా చేస్తున్నారు ఇక్కడ బతుకమ్మ, చాలా బాగా అనిపించింది.
పరిచయం చేసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి, నేను మీ ఫోక్ సింగర్ ప్రభ. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, ఓ పిల్లగా వెంకటేశు చూడక పోతుంటవో కానక పోతుంటవో, నిమ్మ తోట వనములో జోడు జంపన గొడుగులో. ఆల్రెడీ వాళ్ళు గుర్తుపట్టు ఉంటారు.
ప్రభను గుర్తుపట్టారు కదండి, చాలా ఫేమస్ సింగరు. లావణ్య గారిని కూడా ఆమెతో పరిచయం చేసుకుందాం. లావణ్య గారు, Balagam Tv ప్రేక్షకులు ఫస్ట్ నువ్వు నీ పాటతో పరిచయం చేసుకున్నావు.
హాయ్ అన్న. హాయ్ అందరికి నమస్తే, నేను మీ సింగర్ లావణ్య. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి, ఒక్కదాన్ను లేను అరుగు మీద వండలేను సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి, వన్నేలాడి వన్నేలాడి వలుపుకోకే నన్ను మందు పెట్టి మాయా పెట్టి లాగా మాకే, టిక్కులాడి టక్కులాడి తిప్పుకోకే వాణ్ణి మందు పెట్టి మాకా పెట్టి లాగా మాకే.
చూశారు కదా, లావణ్య మంచి ట్రెండింగ్ సింగర్. ప్రభా, లావణ్య బతుకమ్మ సంబరాలు కాబట్టి ఒక బతుకమ్మ పాటతో మనం స్టార్ట్ చేద్దాం.
ఓకే అన్న.
ఏమేమి పువ్వ పునే గౌరమ్మ, ఏమేమి కాయ పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వ పునే గౌరమ్మ, గుమ్మాడి కాయ పునే గౌరమ్మ, గుమ్మాడి చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలిగి సిలకల్లార, కందుమ్మ గడ్డలు రాను బోనడుగులు తీరుద్దరాశలు పేరు గోరింటలు పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డలమే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డలమే గౌరమ్మ.
ఘనమైన
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ, ఒకేసి పువ్వు
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
శివుడు చేయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడ చెయ్యాలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
బతుకమ్మ పాటలు ఎన్ని వాడుకుంటూ పోయినా ఒడవవు కదన్న.
వస్తామే రేపు మంచి అందరు అలరిస్తారు కదా రేపు.
ఏ తప్పకుండా.
అవునన్నా.
దుమ్ము రేగొట్టాలి.
దుబాయ్లో ఉన్న మన గల్ఫ్ అన్నలందరూ కుటుంబ సమేతంగా వస్తే మా పాట మీ ఆట మొత్తం బతుకమ్మ సంబరాలు తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరగదీసేద్దాం అనమాట. అందరూ వచ్చేయండి,
న్యూడాన్ ప్రైవేట్ స్కూల్ తప్పకుండా మర్చిపోకుండా అందరూ అన్నలు, అక్కలు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా వచ్చి మన బతుకమ్మ సంబరాల్ని మంచిగా మన ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.
విజయవంతం.
నేను మీ singer Lavanya.
Thank you thank you Lavanya గారు. అలాగే తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మన మసీద్ మసీదుద్దీన్ సార్ ఇక్కడ ఉన్నారు.
అంతే కదా.
ఎట్లా ఏర్పాటు చేస్తారు సార్ చెప్పండి సార్. రేపు ఎంతమంది రాబోతున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, ఇక్కడ అంత పార్కింగ్ అన్నీ అవైలబుల్ ఉన్నాయా?
అది మనకి అన్న నిన్న ఆడుతాను అన్న నేను అది నువ్వు అది స్టార్ట్ చేసిన తర్వాత ఇది వాడమంటే ఇది వాడదాం అనుకున్నా.
నమస్కారం. ఆ, Balagam TV ప్రేక్షకులకు మరియు యూఏఈలో ఉన్న తెలుగు వారందరికీ నమస్కారం.
అన్ననే తడబడుతుంది.
ఈ కార్యక్రమం చాలా ఘనంగా చేస్తున్నాము. మీరు చూసే ఉంటారు, చాలామంది చాలా ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి.
నువ్వు అన్నకి.
మాకు పార్కింగ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇక్కడ ఫ్రీ పార్కింగ్స్ ఉన్నాయి. ఇంకా తెలుగు వారందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఘనంగా స చేయాలని ఆలోచిస్తున్నాము. ఇంకా మేము ఫ్రీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, వాటర్ ఫ్రీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ ప్రోగ్రాన్ని మనం అందరము చాలా ఘనంగా చేసుకోవాలి. ఈ ప్రోగ్రాం కోసము చాలామంది బయటికి వెళ్ళి కూడా తెలుసుకున్నాం, సింగర్స్ తెప్పించాము. అష్టగంగా గారు వస్తున్నారు, లావణ్య గారు ఉన్నారు, మరి ప్రభావతి గారు ఉన్నారు. ఈ మా మీ పాటలు అన్నీ తెలిసినే ఉంటాయి అందరికీ. So let's come together all వచ్చేసి అన్నలు, అక్కలు, పెద్దలు, చిన్నలు, కార్మికులు, మన కార్మిక అన్నదమ్ములు కూడా అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము.
Thank you thank you అండి. అలానే పక్కన దినేష్ గారు ఉన్నారు. ఒకసారి కార్మికుల మన యూఏఈలో ఉన్న ఈ లేబర్ క్యాంపుల నుంచి కార్మికులను ఆహ్వానిస్తామని చెప్పారు సార్, చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. Main Balagam the number one. Balagam అంటే బలగమే. అక్కడ ఎంత హిట్ హిట్ కొట్టిందో ఈ Balagam Tv కూడా అదే విధంగా యూఏఈలో హిట్ కొడుతుంది. ముందు ముందు ఇంకా మీ సపోర్ట్ మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
తప్పకుండా తప్ప
ఇంకా ప్రోగ్రామ్కి వస్తే ఆల్రెడీ వచ్చేసారు ఆడపడుచులు, ఇండియా నుంచి వచ్చారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు చిత కొట్టడానికి. మామూలుగా ఉండదు, దుమ్ము ర్యాక్ కొట్టడమే. మీరందరూ కూడా వచ్చి మా తెలుగు అసోసియేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. యుఏఈలోని గుర్తింపు పొందిన ఒకే ఒక సంస్థ. అట్ the same time ఈ రేపు అతి ఘనంగా, అంతేకాకుండా ఈ మన ఇండియన్ కౌన్సులేట్ జనరల్ కూడా వస్తున్నారు. ఇది ఈరోజు మాకు కన్ఫర్మ్ వచ్చింది. Really thanks to Indian consulate. అదేవిధంగా ఇంకా సీనియర్ you know వీళ్ళు కూడా వస్తున్నారు, గవర్నమెంట్ అఫీషియల్స్. అంతేకాకుండా మన సిడిఏ నుంచి కూడా వస్తున్నారు, ఎవరైతే మనకి లైసెన్స్ ఇచ్చారో. సో ఇది ఒక లెవెల్లో వెళ్తుంది. మీరందరూ వచ్చి ప్రత్యేకంగా మేము ఆహ్వానించక్కర్లేదు, మీ మీది ఇది, మీ ఇంటికి మీరు వస్తున్నట్టు. సో మీరు కంపల్సరీగా రావాలి, మన ఇంట్లోది మనం సక్సెస్ చేయాలి, ఇది మేము కోరుకుంటుంది. Thank you, thank you once again Balagam గారు.
Thank you thank you అండి. మొత్తానికైతే బతుకమ్మ వేడుకలు మీరు తెలుగు అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నారు కాబట్టి అందరూ కార్మికులు కూడా అందరూ ఇక్కడ గల్ఫ్ అన్నలు అందరూ రావాల్సింది కోరుకుంటూ Balagam Tv తరఫున. అలాగే సార్ ఉన్నారు పక్కన, సార్ శ్రీధర్ గారు చెప్పండి సార్, ఎట్లా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ?
నమస్కారం అండి. మసీదుద్దీన్ గారు, దినేష్ గారు చెప్పారు మోస్ట్ ఆఫ్ థింగ్స్. సో ఇది ఆ, కొత్త బోర్డులో ఫస్ట్ టైం చేస్తున్నాము ఈ ప్రోగ్రాము. ఈ తెలంగాణ పూల పండుగ బతుకమ్మ సంబరాలు రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఐదింటికి స్టార్ట్ అవుతాయి. సాయంత్రం పది పదకొండు వరకు ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. మనం బాగా సెలబ్రేట్ చేసుకుందాం.
Thank you thank you అండి. మొత్తానికైతే తెలంగాణలో జరగాల్సిన పూల పండుగ గల్ఫ్ దేశాల్లో కూడా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి వచ్చి ఈ ఇక్కడ పండుగలను కూడా మనం ఆస్వాదించాలి కాబట్టి thank you అండి, ధన్యవాదాలు. రాధారం సత్యం గారు ఉన్నారు ఇక్కడ. సత్యం అని చెప్పే, రేపు తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో మీ పాత్ర ఎట్లా ఉండబోతుంది ఈ సంఘానికి, రేపు ఎట్లా పండుగ నిర్వహించబోతున్నారు?
ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. అందరూ మనం ఇండియా ఇడిచిపెట్టి, తెలంగాణ ఇడిచిపెట్టి ఇక్కడికి అందరు వచ్చి ఫ్యామిలీలు, ఇక్కడ ఉన్న ఆడపడుచులు, బ్యాచిలర్స్ అందరు ఇక్కడ ఉంటారు కాబట్టి మన ఊరులాగా సంబరాలు ఎవ్రీడే ఒక ఫంక్షన్ ఉంది, ఫ్రైడే, సాటర్డే, సండే. అందుకోసమే ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి బతుకమ్మ అందరు వచ్చి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోండి. ప్లస్ మన ఊర్లాగా మనం అందరం ఇక్కడ రోజు ఒక బతుకమ్మ జరుగుతుందని ఆనందపడవచ్చు. సో అందరు వచ్చి బతుకమ్మను సక్సెస్ చేయాలని అందరూ మనం కలిసి సంబరాలు చేసుకుందామని కోరుతున్నాం.
Thank you thank you సత్యం గారు. మొత్తానికైతే తెలుగు అసోసియేషన్ వారు నిర్వహించే ఈ అంగరంగ వైభవంగా నిర్వహించే బతుకమ్మ వేడుకలకు అందరినీ ఆహ్ అందరినీ టికెట్లు ఏం లేవు కదా సార్, అందరు ఫ్రీగా రావచ్చు కదా?
ఫ్రీగా, మామూలు ఫ్రీ కాదు, పార్కింగ్ ఫుల్,
ఆ? అదే
పార్కింగ్ ఫ్రీయే,
పార్కింగ్ ఫ్రీ, మీరు ఏం కావాలంటే అది ఫ్రీయే,
ఓకే, అంతేనా? ఓకే
వాటర్ కూడా ఫ్రీయే, ఫుడ్ కూడా ఫ్రీయే.
ఓకే రైట్ అండి.
ఫుడ్ వాటర్ అన్నీ ఫ్రీ.
అందరూ ఉచిత ప్రవేశాలండి. గల్ఫ్ సోదరులు అందరూ రావచ్చు ఈ బతుకమ్మ వేడుకలకు. మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.